ఫోన్లు ఎక్కువగా వాడబాకమ్మా, కళ్ళు పోతాయి.
ఎక్కువగా ఎక్కడ వాడుతున్నామమ్మ, ఒకటే కదా నేను వాడేది.
ఏం చేస్తున్నావమ్మా?
సెల్లు చూసుకుంటున్నా.
సెల్లు చూసుకుంటున్నావా? రేపు మార్కులు బాగా రాకపోతే అంట్లు తోముకోవటమే.
అంటే
అంట్లు తోముకోవటమే.
ఎస్.
అమ్మా ఏమైంది మా తలకాయ తిప్పుమా, తలకాయ తిప్పుమా.
తిరగటం లేదురా.
అబ్బా ఇంకోసారి గట్టిగా ట్రై చేయమా, తిప్పుమా.
బా తిరగటం లేదురా.
అమ్మ నేను తిప్పుతా ఉండు గట్టిగా. ఏంటి ఇలా ఉండిపోయింది తలకాయ?
వచ్చిందండి వయ్యారి.
వీళ్ళిద్దరు ఏదో మళ్ళీ ఏదో డ్రామా మొదలు పెట్టారు. ఏమైందండి?
లక్ష్మి అమ్మమ్మ మెడబెట్టేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, తొందరగా కానీ వెళ్దాం.
అమ్మో, ఇంత చిన్నదాన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాలా? ఏదో ఒకటి చెయ్యాలి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఏమండి ఇదిగో మీరు తెచ్చిన నెక్లెస్ వేసుకున్నా, ఎలా ఉందో చూసి చెప్పండి.
ఏదే నక్లీసు?
నక్లెస్ సంగతి తర్వాత నీ మెడకాయ నొప్పి పోయింది చూడవే.
అవును రోయ్.
మా అమ్మ ఇదిగో నీకోసం పచ్చడి చేసా.
మాయ్ ఇదేందో ఓపెన్ అవటం లేదు చూడమ్మా.
ఓపెన్ అయింది కదా మా అమ్మ.
ఓపెన్ అయితే పచ్చట్లు ఉప్పేయటం తెలియదా నీకు?
దానికి కొట్టి మరీ చెప్పాలా, పచ్చట్లో ఉప్పు లేకపోతే ఉప్పు వేసుకోవచ్చు కదా.
ఏందే చిల్లరేసావు?
నువ్వేగా వారం రోజుల నుంచి సతాయిస్తున్నావు కూరల్లో చేంజ్ కావాలి చేంజ్ కావాలని, అందుకే చేంజ్ చేసా, తిను.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gift.
చిచి, ఇంట్లో పనులన్నీ నేనే చేయాల్సి వస్తుంది.
మా అమ్మ
ఏందో చెప్పమ్మా.
నేను బయటకు వెళ్తున్నా కానీ ఏం వంట చేస్తున్నావు?
గన్నేరు పప్పు ఇగురు, దురదగుండాకు పచ్చడి.
సరే కానీ నేను బయటకు వెళ్తున్నా, వచ్చేసరికి లేట్ అయ్యిద్ది, నువ్వు వండుకున్నది నువ్వే తినేయి. నేను సాయంత్రం వచ్చి కాలింగ్ బెల్ కొడతా, నువ్వు బతుకుంటే తలుపుది, లేదంటే బద్దలు కొట్టుకొని వస్తా నేనే.
ఓసిని అంకమ్మా.
మా అమ్మ ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సరిపోతాయా?
సరిపోతుంది. దేనికే?
సేమియా పాయసం.
సార్ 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 ఏంటి సార్ అది?
సేమియా పాయసం.
సేమియా ఉప్మాకా?
కాదు, సేమియా పాయసమే.
ఏ ఏ ఏ ఏ.